కమిటీలను బలోపేతం చేసి తద్వారా అనేక కార్యక్రమాల్లో ప్రజల చైతన్యం ఉంటే తాము సంపాదించుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మూడు వందల డెబ్బై కోట్ల స్కామ్ అది. అయితే ఇది రాజకీయ కక్ష కాదు, ఇది ఈ స్టేట్ గవర్నమెంట్ పెట్టిన ఈ షెల్ కంపెనీల ద్వారా డబ్బులు ఎక్కడికెక్కడికో వెళ్ళాయి. మూడు వందల డెబ్బై మూడు కోట్లు చివరికి అవి చంద్రబాబు పెట్టారు. సిబిఐ వాళ్ళు కేసులు పోవడంతో అతను అనేక వ్యవస్థల్లో తన వంతు విషయాలు మనం గమనించాం. పట్టాలు పంచాలన్నప్పుడు సామాజిక సమతుల్యత దెబ్బతింటాదని ఒక సామాజిక వర్గం వారు కేసేస్తే ఆ బడుగు బలహీన వర్గాల వారికి అభివృద్ధి జరగకుండా అడుగడుగున అడ్డంకులు సృష్టించిన సందర్భాన్ని మేము హైకోర్టులో చూసాం. ఆయనకున్న బలమంతా వ్యవస్థల్లో మనుషులు, మీడియా బలము, ప్రజల్లో బలం లేదు. దాన్ని మనం సమర్థవంతంగా మన లీగల్ సెల్ న్యాయవాదులు ఎదుర్కోవడంలో విఫలమవుతున్నారు. దానికి ప్రధాన కారణాలు చెప్తాం. ఈ చట్టం జగన్మోహన్ రెడ్డి తెచ్చిన తర్వాత ఇది ఇప్పటికే దాదాపు ముప్పై రకాల డాక్యుమెంట్ల రూపంలో రిజిస్ట్రార్ ఆఫీసులో కానీ రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఈ దేశంలో దాదాపు డెబ్బై శాతం సివిల్ డిస్ప్యూట్స్. అదే అభివృద్ధి చెందిన దేశంలో ఐదు శాతం కంటే తక్కువ సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయే అనే దీంతో ఇప్పుడు కాదు, కేంద్ర ప్రభుత్వం గతంలోనే రెండు వేల పదకొండులో ఈ సివిల్ డిస్ప్యూట్స్ ఎలా తగ్గించాలనే దాంతో ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ వివిధ రూపాల్లో ఇది చేసి మోడల్ యాక్ట్ని తయారు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ ఒక మోడల్ యాక్ట్ చేసి అన్ని రాష్ట్రాలకు సరఫరా చేసింది. దాని ప్రకారమే మన రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఈ మోడల్ యాక్ట్ని ఒకసారి చర్చించి సెంట్రల్ పంపించి రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం పంపిస్తే కొన్ని కొరీలే వెనక్కి పంపించింది. మరోసారి ఈ అసెంబ్లీ చర్చించింది. తర్వాత కొన్ని సంశయాలతో ముందుకు తీసుకెళ్ళింది. ప్రధానంగా ఇప్పటి వరకు ఉన్నది ప్రిజంప్టివ్ టైటిల్. కంక్లూజివ్ టైటిల్ అనేది ఏ రైతులకు లేదు. ఓన్లీ హక్కులు మాత్రమే ఇంతవరకు రిజిస్టర్ చేస్తున్నారు, డాక్యుమెంట్లు మాత్రమే రిజిస్టర్ చేస్తున్నారు. కంక్లూజివ్ టైటిల్ లేదనే ఉద్దేశంతోనే సుదీర్ఘంగా చర్చించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా యాక్ట్ యాక్టే లేకపోతే దాంట్లో ప్రొవిజన్స్ కొన్ని తప్పు ఉన్నాయంటే ఈ ప్రభుత్వాన్ని సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పి చెప్పాలా? ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలే. సమగ్ర భూ సర్వే కంప్లీట్ అయితే దాదాపు వంద సంవత్సరాల క్రితం సమగ్ర భూ సర్వే చేశారు. కాబట్టి ఇప్పుడు సమగ్ర భూ సర్వే జరపడం ద్వారా అత్యంత ఆధునికమైన శాటిలైట్స్ తో, రోవర్స్ తో, డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా ఇవాళ సర్వేలు జరుపుతా ఉన్నారు. ఇప్పటికి రెండు వేల గ్రామాల్లో సర్వే జరిపి సరిహద్దు రాళ్ళు నిర్ణయిస్తే ఒక్క తగాదా కూడా రాలే. ఏదో చిన్న చిన్న నా పది ఒక రెండు అడుగులు లేకపోతే ఇంకో రెండు అడుగులు ఆక్యుపై చేసుకున్నారు అనే సందర్భంలో ఈ అత్యంత ఆధునికమైన పద్ధతుల్లో సర్వే చేయడం వల్ల వాటన్నిటిని ప్రజలు ఒప్పుకోగలుగుతున్నారు. ఇంకా పదహైదు వేల గ్రామాల్లో సర్వే చేయాల్సింది. కాబట్టి ఈ సమగ్ర భూ సర్వే జరిగిన తర్వాతనే ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంకోటి, ఇంతవరకు రూల్స్ ఫ్రేమ్ చేయలేము మనం. కాబట్టి ఆ రూల్స్ ఫ్రేమ్ చేసేదానికి ఇంకా.